Hi, hello, good morning. నేను ఇప్పుడు మన కనకదుర్గమ్మ అమ్మవారు ఎక్కడ పుట్టారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది చెప్తానండి. ఆ చివరన కనిపిస్తుంది కదండి మన కొండ పైన చిన్నది జూమ్ చేసినప్పుడు చూడాలి మీరు. అదేనండి అమ్మవారి గుడి. అక్కడే పుట్టారు అమ్మవారు. ప్రజల సందర్శనానికి ఇబ్బందికరంగా ఉందని కృష్ణానదిలో స్నానం చేసి, అంటే పవిత్ర స్నానం ఆచరించిన తర్వాతే అమ్మవారిని దర్శించుకోవాలి కాబట్టి అమ్మవారు మన కోసం అని చెప్పి ఈ ఇంద్రకీలాద్రి మీద వెలిసారండి. యాక్చువల్గా ఈ గుడి అయితే చాలా పెద్దది, చాలా పైకి ఉంటుంది. అసలు 8 వంపులు ఉన్నాయండి. ఇంకా నేను చెప్పను, చూడండి అంతే.
అంచు తెలిసిందిరా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సరే, 5 నిమిషాలు దిగిపోతాం.
నేను గుడి ప్రాంగణాన్ని కొంచెం తీశానండి వీడియో. అలాగే రిటర్న్ అయ్యేటప్పుడు కొంచెం మలుపులు అవన్నీ తీసి చూపించాను. ఒకసారి చూడండి, అమ్మవారి చరిత్ర పురాణం ఇక్కడే ఉంది, ఆ బోర్డులో ఉంది. ఇప్పుడు మీరు చిన్నగా చదువుకోవచ్చు అది. అంటే మొఘల్ రాజపురంలో కొండ మీద వెలిసిన దుర్గమ్మ ఫస్ట్ కనకదుర్గమ్మగా ఎలాగొచ్చింది మనకి ఇక్కడ శ్రీ దుర్గా భవానిగా వెలిసి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలని నదీ స్నానం చేసి పుణ్యస్నానాలు చేసిన తర్వాత దర్శించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేసరికి అమ్మవారు అక్కడ నుంచి మనకు కనకదుర్గమ్మగా ఇక్కడ వెలిసారంటండి. నిజంగా ఇది నిజంగా ఆశ్చర్యకరమే. ఎందుకంటే అప్పుడు ఎక్కడానికి కనీసం చెట్లు చేమలే ఉండేటి అంట. కొండ చాలా కష్టతరం. అన్ని కొండల్లో కల్లా ఇదే విజయవాడలో హైయెస్ట్ కొండ అండి. నిజంగా నేను ఎక్కాను కాబట్టి చెప్తున్నాను. నాకు అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదండి, అది కూడా చాలా చిన్నదిగా కనిపించింది. పక్కన శివాలయం కొండ కూడా చాలా చిన్నదిగా కనిపించింది. ఇది చాలా హై ఈ ప్లేస్లో ఉందన్నమాట. ఒకసారి ఎక్కండి, బాగానే ఈజీగానే ఉన్నాయి మెట్లు అన్ని పెట్టేస్తున్నారు కాబట్టి. అంటే 200 సంవత్సరాల క్రితం కష్టమేమో కానీ ఇప్పుడైతే మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి ఎక్కి రావడానికి.
యస్య సర్వమంగళ త్రయోస్తాం స్మరణాం సర్వతో మంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పదేతే స్మరామి యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్మతిర్మమాస్తు తే. సకలకళ్యాణి భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం భజామి. శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశ మమంగళం దేశాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భయో భయో నమామ్యహం. మమ పాఠ్యదక్షయ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యంతర శుభే శోభనముహూర్తే ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే और దక్షిణ విభాగే न श्रीशैलस्य ईशान्यप्रदेशे कृष्णा गोदावरी मध्यप्रदेशे दुर्गालये दुर्गा भवानी सन्निधौ अस्मिन् वर्तमाने व्यवहारिकचान्द्रमानेन प्रभवामि षष्टि संवत्सराणां मध्ये क्रोधिनाम संवत्सरे उत्तरायणे शिशिरऋतौ।
తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. అమ్మవారు శ్రీచక్ర రూపంలో ఉంటారు ఇక్కడ. ఆ అమ్మవారికి నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టున్నారు. అక్కడ కాళ్ళు చేతులు అమ్మవారికి కనిపిస్తాయంట. మనం దగ్గరికి వెళ్ళి చూడలేదు కాబట్టి నాకు శ్రీచక్రం మాత్రం కనిపించింది. శ్రీచక్రం అంటే మనకి ఎత్తుగా అలాగ ఉంటుంది అనుకోకాకండి. అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయి మన కనకదుర్గమ్మగా అక్కడ కృష్ణానది తీరంలో వెలిసారు. కానీ స్వయంగా వెలిసింది ఇక్కడ. ఎక్కడానికి ప్రజలకి ఇబ్బందిగా ఉందని అమ్మవారు అక్కడికి వచ్చి వెలిసారంట. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే కొండ మలుపులు చాలా చిన్నదిగా ఉంది. ఇంతమంది దర్శించుకునే దానికైతే ఇబ్బంది అనుకుంటాను నిజంగా. కానీ ఇప్పట్లో అయితే మెట్లయితే బాగా కట్టించున్నారు, బాగా డెవలప్ చేశారు కాబట్టి గుడి దర్శించుకోవడానికి ఇప్పుడు ఏ ఇబ్బంది లేదండి. 200 సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటికీ ఎంతో మారింది అన్నమాట. మనం ప్రతి మలుపు దగ్గర అష్టలక్ష్ములను పెట్టారండి. సుమన సమంతిత సుందరి మాధరి చంద్ర సహోదరి హేమమయ్య అని ఇలా నడుస్తుంటే అలాగా గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. అందరూ దర్శించుకోండి. మనకి మళ్ళీ దొరుకుద్దో లేదో ఇలాంటి ఛాన్స్ దొరికితే మాత్రం. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా.